పలాస మండలం, శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రైతుల పట్ల కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి విడనాడి రైతులకు న్యాయం చేయాలి అని రైతు సంఘాల ఐక్యవేదిక నాయకులు డిమాండ్ చేశారు. జాతీయ రైతు దినోత్సవ సందర్భంగా సంయుక్త కిసాన్ మోర్చా పిలుపు మేరకు కేంద్ర ప్రభుత్వ విధానాలపై స్థానిక రైతు కార్మిక సంఘాల సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో కాశీబుగ్గ గాంధీ విగ్రహం వద్ద నిరసన చేపట్టి రైతు వ్యతిరేక నల్ల చట్టాల జీవో ప్రతులను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా రైతు కార్మిక సంఘాల నాయకులు CH Venugopal, N Ganapathi, M Ramarao, G Balakrishna, M Vinod Kumar, T Ajay Kumar, P Duryodhana తదితరులు మాట్లాడుతూ రైతులకు క్షమాపణలు చెప్పి రైతు వ్యతిరేక చట్టాలు రద్దు చేసిన మోడీ దొడ్డిదారిన చట్టాలని అమలు చేస్తూ రైతులను మోసం చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘాల నాయకులు బాలాజీరావు, అప్పయ్య, సిహెచ్ రవి, జి గోవింద్, జగన్, నాగేశ్వరరావు, పురుషోత్తం, పలువురు నాయకులు పాల్గొన్నారు.
ఉపయోగించి ఒక విచక్షణారహితంగా రైతాంగం పైన దాడి చేయడం హేయమైనటువంటి చర్య. దాంట్లో భాగంగానే రైతు చట్టాలని దొడ్డుదారిన రద్దు చేస్తామంటూ ఇంప్లిమెంట్ చేయడం బాధాకరమైనటువంటి విషయము. దానికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా రైతాంగం జరుపుతున్నటువంటి ఈ నిరసన కార్యక్రమంలో భాగంగా ప్రగతిశీల కార్మిక సమైక్య తమ వంతుగా ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొంటూ ప్రగతిశీల కార్మిక సంఘం పుచ్చ దుర్యోధన, శ్రీకాకుళం జిల్లా కమిటీ.
కరోనా కష్టకాలంలో 365 రోజులు దేశ రాజధాని ఢిల్లీ కేంద్రంగా రైతాంగం ఉద్యమిస్తే ఆనాడు అధికారంలో ఉన్నటువంటి నరేంద్ర మోదీ రైతాంగానికి క్షమాపణ చెప్పి నేను చేసింది తప్పు, రైతు వ్యతిరేక నల్ల చట్టాలను ఉపసంహరించుకుంటానని రైతాంగానికి హామీ ఇచ్చిన నరేంద్ర మోడీ ముచ్చటగా మూడోసారి అధికారంలోకి వచ్చి నూతన వ్యవసాయ మార్కెట్ విధానాన్ని ఈరోజు తీసుకొచ్చి మరో రూపంలో రైతు వ్యతిరేక నల్ల చట్టాల్ని అవలంబిస్తూ ఉన్నారు. దీనికి వ్యతిరేకంగా పంజాబ్ కేంద్రంగా రైతాంగం ఉద్యమిస్తే ఈరోజు 120 మంది రైతుల్ని నోయిడా జైల్లో నిర్బంధించిన దౌర్భాగ్యం ఈరోజు ఈ దేశ ప్రధానికి మాత్రమే దక్కింది. తక్షణమే నోయిడా జైల్లో నిర్బంధించిన రైతాంగ ప్రతినిధులు విడుదల చేయాలని, రైతు సంఘాల ప్రతినిధులతో చర్చలు జరపాలని ఈరోజు దేశవ్యాప్తంగా రైతు సంఘాలు, వామపక్ష పార్టీలు పెద్ద ఎత్తున ఉద్యమిస్తున్నాయి. దానిలో భాగంగా శ్రీకాకుళం జిల్లా పలాసలో ఆ ప్రతుల్ని దహనం చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో రైతు వ్యతిరేక చట్టాలు వెనక్కి తీసుకోకుంటే ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. ఎం వినోద్ కుమార్, పీడిఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
కేంద్రంలో దేశానికి అన్నం పెట్టే రైతుని గడ్డి రగ్గొట్టే చర్యలు చేపడుతున్నటువంటి మోడీ ప్రభుత్వం, దానికి వత్తాసు పలుకుతున్నటువంటి కూటమి ప్రభుత్వం, ఈ రెండూ తీసుకున్నటువంటి ప్రజల్ని పెంచే రైతుల్ని మోసం చేసే దిశగా ప్రయాణం చేస్తున్న ఈ సమయంలో ఈ దేశంలో రైతు సంఘాలు, ప్రజా సంఘాలు అన్నీ కలిపి రైతుకు న్యాయం జరగాలనే ఉద్దేశంతోనే పోరాటాలు చేస్తున్నటువంటి గతంలో ఈ పోరాటాల ఫలితంగా ఢిల్లీ పార్లమెంటు సాక్షిగానే మోడీ ఒక వాగ్దానాన్ని ఇచ్చి దాన్ని మోసం చేసే దిశగా ప్రయాణం చేస్తున్న ఈ పరిస్థితుల్లో ఎవరైతే ఓట్లు వేసి ప్రభుత్వాన్ని తెచ్చారో వాళ్ళ చేతే ఈ మోడీ ప్రభుత్వాన్ని కానీ ఈ గవర్నమెంట్ కూటమి ప్రభుత్వాన్ని కానీ కూలదోస్తారని చెప్పి హెచ్చరిస్తూ, నా పేరు గొరకల బాలకృష్ణ, అఖిల భారత రైతు కూలీ సంఘం.
రైతాంగం సంబంధించింది రైతు దేశం అని చెప్పుకున్నటువంటి పాలకులు ఈరోజు సుదీర్ఘ పోరాటంలో ఈ పూర్తిగా వ్యతిరేకమైనటువంటి ఈ పూర్తి రైతు నల్ల చట్టాలు రద్దు చేయమని చెప్పి, రద్దు చేస్తామని చెప్పి హామీ ఇచ్చినప్పటికీ ఇండైరెక్ట్ గా పక్కతోవలో మళ్ళీ రైతు చట్టాలు వేరే పేరుతో రైతు చట్టాలు మళ్ళీ అమలు చేసేదానికి ఈ భారత ప్రభుత్వంలో బీజేపీ ప్రభుత్వం మున్ముందు కార్యక్రమం చేపడుతూ ఉన్నది. ఎందుకంటే దానికి వ్యతిరేకంగా ఈరోజు దేశవ్యాప్తంగా రైతు సంఘాలు అన్ని కలిపి కూడా నిరసన కార్యక్రమం జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే ఈ రోజు చూస్తూ ఉన్నాం, పూర్తిగా రాజ్యాంగానికి తూట్లు పొడిచి ఈవెన్ ఈ రాజ్యాంగం రాసినటువంటి అంబేద్కర్ని అమిత్ షా మొన్న పార్లమెంట్ లోనే పూర్తిగా జపం చేయండి, జపం చేయండి అని చెప్పేసి ఆయనకి హేళనగా చేసి మాట్లాడినప్పుడు కూడా కనీసం ఈ దేశం ప్రజలు కూడా ముందుకు రానటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ముందుగా రైతులను కాపాడుకోవాలి, ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి దేశవ్యాప్తంగా అనేక ప్రజా సంఘాలు, రైతులు లేదా ప్రజాస్వామ్యవాదులు ముందుకు రావాలని చెప్పేసి ఈ క్రమంగా వాళ్ళు పిలుపునిస్తూ ఖచ్చితంగా రైతు చట్టాలు రద్దు చేయమని చెప్పేసి రైతాంగ సంఘం తరఫున మరొకసారి తెలుపుతూ, నా పేరు మధ్యల రామారావు, రైతాంగ నాయకులు, శ్రీకాకుళం జిల్లా.
దేశవ్యాప్తంగా జరుగుతున్న ఆందోళనలో భాగంగా పలాస కాశీబుగ్గలో చేస్తున్న పోరాటం జరుగుతున్నది. అదే సందర్భంలో కేంద్రంలో ఉన్న మోడీ గవర్నమెంట్ హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఎప్పటికైనా రైతు సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి పరిష్కారం చేయాలి. స్వామినాథన్ కమిటీ సిఫార్సులు అమలు చేయాలి. రైతులకు ఇచ్చిన మాట ప్రకారం ఎంఎస్పీకి చట్టబద్ధ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. రైతులు ఇవాళ పండించిన గిట్టుబాటు ధర లేక అనేక ఆత్మహత్యలు పెరుగుతున్నాయి. వాళ్ళని కాపాడాలి. ప్రభుత్వం ఆ దిశగా చర్యలు చేపట్టకపోతే ఆందోళన మరో పోరాటం తీసుకుంటామని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరించదలుచుకున్నాం. ఈ సమస్యలపైన వెంటనే చర్యలు చేపట్టే విధంగా ఉండాలన్నది డిమాండ్ చేస్తున్నాం. సిఐటి జిల్లా కార్యదర్శి గణపతి.